Merry Christmas. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ప్రతి క్రిస్మస్లో కూడా ఈ యొక్క అమూల్యమైన కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉంటాం. క్యాండిల్ వెలుగుకు సాదృశ్యంగా మనం చూపిస్తూ ఉంటాం. ఐర్లాండ్ దేశంలో ఒకానొక సందర్భంలో రహస్యంగా ఆరాధించుకునేవారు ఈ యొక్క క్యాండిల్స్ని వెలిగించుకునేవారు అని చరిత్ర చెబుతూ ఉంది. రాను రాను క్రిస్మస్ దినములలో ఇక క్యాండిల్ వెలిగించి లైట్లను ఆర్పేసి చీకటిలో వెలిగించడం ద్వారా ఆ యొక్క చీకటిని పాలదూరము అని చెప్పడానికి సాదృశ్యంగా ఇక క్యాండిల్ని వెలిగించడం ప్రారంభించారు. అంటే దాని అర్థం ఏంటంటే కారు చీకటిలో కాంతి రేఖగా మన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనే లోకానికి వెలుగు. ఆయన అంటూ ఉన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ప్రియమైన సంగమా, అదే రీతిగా ఇక క్యాండిల్ని వెలిగించి దైవ సేవకులు ప్రార్థించిన తర్వాత అనేక మంది ఈ యొక్క క్యాండిల్ని వెలిగించి మొత్తం అందరం కూడా వెలిగించి పాట పాడుతూ ఉంటాం. ఎవరైతే రక్షణ పొందారో, ఎవరైతే దేవుని యొక్క సన్నిధానంలో రక్షణ భాగ్యాన్ని పొందారో, పరిశుద్ధాత్మ పొందుకున్నారో, మరొక కొంతమందిని వెలిగించాలి. ఆమేన్. మన యొక్క క్యాండిల్ మనం వెలిగించుకోవడం కాదు, కానీ వేరే వారికి ఇస్తున్నాం వెలిగించమని. దాని అర్థం ఏంటంటే మనం వెలిగించబడటమే కాదు, కానీ మన చుట్టుపక్కల ఉన్న అందరినీ కూడా మనం ఏం చేయాలమ్మా? వెలిగించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. యొక్క చీకటిని ఎలాగైతే పారదోలిందో యొక్క వెలుగు, యేసయ్య ఈ లోకంలో పాపం అనే చీకటి భయంకరమైన పరిస్థితుల మధ్య జీవిస్తున్నటువంటి జనాంగాన్ని అనేకమైన శతాబ్దాలుగా దేవుడు ప్రయత్నించేశాడు. పాపాన్ని పారదోలాలని బలి అర్పణలు ఏర్పాటు చేశాడు. లేవీయకాండ గ్రంథం నుంచి ఏ మాత్రం కూడా ప్రయోజనం లేదు. ఆఖరికి యేసయ్య ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఆయన కార్చిన రక్తం ద్వారా ఈ లోకాన్ని వెలిగించడం ప్రారంభమైంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో క్యాండిల్ అందరూ కూడా లైట్లు ఆర్పేద్దాం. ప్రియమైన దేవుని సంగమా, ఈ యొక్క క్యాండిల్ అంత మాత్రమే కాదు, కానీ ఇది వెలుగుతూ వెలుగుతూ ఎంతవరకు వెలుగుతుంది? ఆఖరి క్షణం వరకు కరిగిపోతూ ఇది వెలుగునిచ్చింది.
Check. Hallelujah. Hallelujah.
ఏమిచ్చిందమ్మా? కరిగిపోతూ ఆఖరి బొట్టు వరకు కూడా అది వెలుగుతూనే ఉంటారు.
Check, check. Hallelujah.
మన యేసయ్య కలువరి సిలువలో ఆఖరి రక్తపు బొట్టు కారుస్తూ కూడా ఈ లోకానికి వెలుగును ప్రసాదించాడు. గట్టిగా దేవుని హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి జగదేక వీరుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఆరాధిస్తూ ఉన్నామే, క్రిస్మస్ అని సంబరాలు చేసుకుంటున్నామే. యేసయ్య మన హృదయంలో వెలుగును మనల్ని నింపాడా? నిజంగా మనం వెలుగై ఉన్నామా, చీకటి అయి ఉన్నామా? వెలుగు సంబంధులు వెలుగు క్రియలు చేస్తారు. హల్లెలూయా.
ప్రియమైన దేవుని సంగమా, ఇంకా చీకటి సంబంధులుగా మనం ఉన్నామేమో ఆలోచన చేసి ఈ క్యాండిల్ వైపు చూస్తూ, ప్రభువా, ఈ క్యాండిల్ ఎలాగైతే వెలుగుని ఇచ్చిందో చీకటిలో నీవు మా కొరకు వెలిగించావయ్యా, మేము వెలిగించబడి అనేక మందిని వెలిగిస్తామయ్యా అని ఒక తీర్మానం చేసుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని సంగమా, లైట్లు ఆర్పుదాం.
దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు
చేరి
నాడు రక్షకుడు దయించినాడట.
వెలిగించుకున్నటువంటి వారు పైకి చూపిందాం. వెలిగించినటువంటి వారు అందరూ కూడా ఊపుదాం.
మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
ఇలా ఊపుతూ పాట పాడదాం. ఇలా చూపించం కాదు, ఊపండి ఇలాగా.
నాడు.
చెక్. హల్లెలూయా.
మోయులారా
రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కు తేరి చూచినాడు. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము వైభవమున పోవుచున్నాడు. కర్తను చూచిన వెనుక కాంతము విశ్రామంబప్పుడు రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట.
బోలో క్రీస్తు మహారాజుకి, రాబో రారాజుకి. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas.
అనుచుగొల్లాలో ఆనవాలు అనుచుగొల్లాలొకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుమతి కడకు క్రీస్తు నందరికి తెలిపినారు. రక్షకుండు దయించినాడట.
హల్లెలూయా, స్తోత్రం.
మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు. రక్షకుండు దయించినాడు. రారెగొల్లబోయులారా తక్షణము మనని వీక్షణ ఫలముందుదాము.
అందరూ పాడదాం.
రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. Happy Christmas, happy Christmas,
Christmas, Merry Christmas,
Christmas, happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas.
Happy Christmas, Merry Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Christmas, Merry Christmas, Happy Christmas.
అనుచుగొల్లాలొకరికొకరు చెప్పుకొనుచు అనుచుగొల్లా అనుమతించి కడకు క్రీస్తుని నందరికి తెలిపినారు. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. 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 Happy Christmas, merry Christmas, happy happy Christmas.
Merry Christmas, Happy Christmas, Merry Merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన కొరకు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సమయంలో దైవ సేవకులు విల్సన్ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
మహాపరిశుద్ధులైన పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇక రాత్రి కాలమందున ప్రభా యవనస్తుల స్త్రీల క్రిస్మస్ ఆరాధనగా తండ్రి, అయ్యా తండ్రి ఈ ఆరాధన జరుపుకోవటానికి నా ప్రభా క్రిస్మస్ నా ప్రభా సంతోషము నా ప్రభా అనుభవించడానికి నా ప్రభా ఇచ్చిన సమయము రాత్రి కాలం బట్టి వందనాలు స్తోత్రములు తండ్రి. నిశ్చయంగా తండ్రి అయ్యా తన ప్రభా నీ బిడ్డలతో మీరున్నందుకు వందనాలు తండ్రి. ఇంతవరకు నా ప్రభా ఆత్మస్వరూపే నా తండ్రి అధ్యక్ష వహించిన తండ్రి అయ్యా మీరు మాతో ఉండి మీరు నడిపించిన విధానం బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు అయ్యా. ముఖ్యంగా తండ్రి ఇక క్రిస్మస్ ఆనందమును సంతోషం తండ్రి మా కుటుంబాల్లో తండ్రి చేరొచ్చిన ప్రతి కుమార్తె కుమారులు తల్లిదండ్రుల విషయంలో ప్రభా, బిడ్డల విషయంలో ప్రభా సంతోషము ఆనందం ప్రభా ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభా సదాకాలము మీరు క్రిస్మస్ ఆనందమును ప్రతి దినము ప్రభా పొందుకుని నిత్య జీవానికి వారసులుగా నీ కుమారులు నీ కుమార్తెలుగా మీరు నడిపించుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రభా నిత్య జీవానికి ప్రభా నడిపించండి.